అరుణాచలేశ్వరుడు అరుణాచలం దర్శనం జీవితంలో ఒక్కసారైనా చేయాలని చెప్పి మనకి రమణ మహర్షి గారు కానీ అలాగే మనకి ప్రవచనాలు చెప్పేవారు కానీ చెప్తూ ఉంటారు. ఇది చాలా మహిమాన్వితమైన క్షేత్రము, అత్యంత మహిమగల శక్తి గల క్షేత్రం. ఇక్కడ స్వామివారు అగ్ని రూపంలో ఇక్కడే ఆ కొండలో కొలువై ఉంటారు. మనకి పంచభూత లింగాలు అని చెప్పని ఐదు లింగాలు ఉన్నాయి. అందులో ఇది అగ్నిలింగం ఇక్కడ ఉన్న అరుణాచలేశ్వరుడు. కాబట్టి నాలుగు మనకి తమిళనాడులోనే ఉన్నాయి. ఒక్క వాయులింగం ఒక్కటే వచ్చి మనకి శ్రీకాళహస్తిలో ఉండటం అనేది జరిగింది. ఈ పంచభూత లింగాలు దర్శనం చేసుకున్నట్టయితే మనకి అంతా కూడా మంచిగా ఉంటుంది, మంచి జరుగుతుంది అని చెప్పని చెప్పటం జరిగింది. ముఖ్యంగా అరుణాచలేశ్వరానికి ముందు మన జీవితం, అలాగే దర్శనం అయిన తర్వాత మన జీవితం ఒక ఎత్తు అని చెప్పని చెబుతూ ఉంటారు పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు కూడా. కాబట్టి అరుణాచలాన్ని జీవితంలో ఒక్కసారైనా సరే మనిషి దర్శనం చేయాలి. వీలు ఉన్నవారు, శక్తి ఉన్నవారు, వారి ఆరోగ్య సహకరించినంత మేర వారు గిరి ప్రదక్షిణం చేయటం కూడా ఉత్తమమైనది. ఇది ఎందుకంటే మనం చెప్పులు లేకుండా మనం ఉట్టి కాళ్ళతో నడవాల్సి ఉంటుంది కాబట్టి ఏదైనా పాదాలు ప్రాబ్లం ఉన్నవాళ్ళు, షుగర్ కంప్లైంట్స్ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు చేయకుండా ఉంటేనే మంచిది. మనం భక్తి లేదా ముక్తి కోసము ఏదో మనం సిద్ధిస్తుందని చెప్పి మనం ఆరోగ్యం ఇబ్బంది పెట్టుకోవటం అనేది మంచిది కాదు. కాబట్టి ఆరోగ్యం సహకరించినంత మరి మేరకు, అలాగే ఆరోగ్యం సహకరించిన వాళ్ళే చేయగలరు. లేని వాళ్ళు చక్కగా ఆటోలు ఉంటాయి అక్కడ. మనకి ఈ ఎనిమిది లింగాలు అష్టదిక్పాలకుల్లాగా చుట్టూ ఉంటాయి కాబట్టి వాటి దర్శనం చేసుకోవచ్చు. అలాగే అక్కడ మనకి సూర్యలింగము, చంద్రలింగము అని కూడా మనకి ఉంటాయి. కాబట్టి వాటి దర్శనం కూడా చేసుకుని మనము తర్వాత రమణ మహర్షి గారి ఆశ్రమము అది దర్శించుకోవడం అనేది ఎంతైనా మంచిది. ఇప్పుడు మనం అగ్నిలింగం రెండో లింగాన్ని దర్శనం చేసుకోబోతున్నాం. మొదటి ఇంద్రలింగం అయిపోయింది కాబట్టి ఇది రెండో లింగము, ఇంద్రలింగాన్ని మనం దర్శించుకోబోతున్నాం. కాబట్టి ఇలా వరుసగా మనకి ఎనిమిది లింగాలు వస్తాయి. ఇవి కాకుండా మధ్యలో మనకి ఇవి రవిలింగము, చంద్రలింగము అని చెప్పని వస్తాయి. ఇప్పుడు మనం మూడో లింగానికి దగ్గరికి వచ్చాము. ఇది కూడా యమలింగము. ఇది కూడా దర్శనం చేసుకుని ఇప్పుడు నాలుగో లింగం వైపు మనం వెళ్తున్నాం, నైరుతి లింగం. కాబట్టి ఇవి దర్శనం చేసుకున్నట్టయితే మనం పూర్వజన్మలో ఉన్న పాపాలని కూడా కొన్ని కొన్ని ప్రక్షాళన చేసుకున్న వాళ్ళం అవుతాం. మనం ఎందుకు పుణ్యక్షేత్రం దర్శనం చేసుకునేది, వివిధ క్షేత్రాలకు వెళ్ళి మనం దర్శనం చేసుకునేది అంటే ఇందుకే అక్కడ ఉన్న శక్తిని మనం కొంచెమైనా సరే పొందుతామని. ఇది సూర్యలింగం దగ్గరికి వచ్చాం మనం ఇప్పుడు. కాబట్టి ఈ సూర్యలింగాన్ని దర్శనం చేసుకోబోతున్నాం. కాబట్టి ఇంత మహిమాన్వితమైన క్షేత్రం, గొప్ప మహర్షి రమణ మహర్షి వారు ఇక్కడ తన జీవితాంతం ఇక్కడే ఉండటం అనేది జరిగింది. మనం చూసుకున్నట్టయితే మన వరుణలింగం దగ్గరికి మనం వచ్చేసాము. ఇక్కడ ఆయన చాలా చిన్న వయసులో ఎనిమిది పది సంవత్సరాలు ఉండగా ఇక్కడికి రావటం జరిగింది. ఆయన తమిళనాడులోనే జన్మించారు. ఇక్కడే ఆయన జీవిత చర్మాంకం వరకు కూడా ఇక్కడే ఉండటం, నిత్యము స్వామివారి ఆరాధన, అలాగే కొండపైకి వెళ్ళి ధ్యానం చేసుకోవటం, గిరి ప్రదక్షిణం చేయటం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చేస్తూ ఉండేవాడు. కాబట్టి ఎంతో మహిమాన్వితమైనది. అలాగే మునులు, ఋషులు, మహర్షులు ఇక్కడ చాలామంది ఉండటం జరిగింది. వారందరూ కూడా ఇక్కడ మనకి ఇది ఎంతో శక్తివంతమైనదిగా దీన్ని చేయటంలో వాళ్ళందరూ కూడా పాత్ర అనేది ఇక్కడ ఉండటం జరిగింది మనకి. కాబట్టి ఇవన్నీ చూసుకుంటే ఈ యాత్ర అనేది చాలా మనకి మంచి చేకూరుస్తుంది. మళ్ళీ ఇక్కడ పాత దేవాలయం ఏదైతే ఉందో అది ఆది అన్నామలై అని చెప్పని అంటారు. ఆ క్షేత్రము ఆ సమయానికి తెరిచిలేదు, ఇది కట్టివేయడం జరిగింది. మళ్ళీ సాయంత్రం దీన్ని ప్రారంభిస్తారు. ఇక్కడ కూడా మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. వాతావరణం ఎంత అనుకూలంగా మనం గిరి ప్రదక్షిణ చేసాం కూడా మనము వాయులింగం దగ్గరికి వచ్చాము. ఇప్పుడు మనము గిరి ప్రదక్షిణం చేయటానికి ఎర్లీ మార్నింగ్ త్రీ త్రీ థర్టీకి మొదలు పెట్టుకున్నట్టయితే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ చేయొచ్చండి. ఎటువంటి ఇబ్బంది లేదు, ఎవ్వరూ మనకి ఇబ్బంది పెట్టరు, ఎటువంటి ఇక్కడ ఇబ్బందులు అనేవి ఉండవు. ఎవరైనా మన దగ్గర ఏమన్నా లాక్కుంటారనో, డబ్బులు పోతాయనో, మరొకటనో మరొకటనో లేదు ఇక్కడ. సో వాయులింగం దర్శనానికి ఇక్కడ వెళ్తున్నారు జనాలు. వాయులింగం దగ్గర దాకా వచ్చేసాం. కాబట్టి ఇక్కడ మీరు ఎప్పుడైనా చేయొచ్చు మీ కన్వీనియన్స్ని బట్టి. మనకి తెల్లవారుజామున చేసుకున్నట్టయితే మనకి కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. తెల్లవారే సమయానికి మనకి సూర్యుడు వచ్చే సమయానికి మనం ప్రదక్షిణం అనేది కంప్లీట్ చేసుకుంటాం. కాబట్టి మనకి ఇబ్బంది అనేది ఉండకుండా ఉంటుంది. లేదు మేము కొంచెం సాయంత్రం అక్కడికి చేరుకున్నామండి అంటే సాయంత్రం ఆరు ఆరున్నర తర్వాత ఏడు గంటల గల మీరు ప్రదక్షిణ చేసినట్టయితే మీకు అలసట కొంత తగ్గుతుంది. అలాగే పాదాలు బొబ్బలు అవి ఎక్కకుండా కూడా ఉంటాయి. ముఖ్యంగా మనం అవి చూసుకోవాలి. ఇప్పుడు మనం చంద్రలింగం దగ్గరికి వచ్చాము. కాబట్టి అష్టలింగాలతో పాటు మనకి ఈ రెండు సూర్యలింగము, చంద్రలింగము ఇక్కడ మనకి కనిపిస్తాయి. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఆది అన్నామలై అని మనకి పాత అరుణాచలేశ్వరుడు కూడా దర్శనమిస్తారు. కాబట్టి అది కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే వీటితో పాటుగా మనకి రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుంది దారి మధ్యలో. సో దాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా ఇలా చూసుకుంటూ ఇది చిట్ట చివరిదైన ఈశాన్య లింగం దగ్గరికి వచ్చేసాం. ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటే ఇక్కడి నుంచి ఇంకా మనకి గట్టిగా కిలోన్నర మీటరు అయిపోతుంది. ఇది మొత్తం కూడా పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. కాబట్టి కాలినడకన చేయ చేద్దాము అనుకున్న వాళ్ళు లేదా ఎప్పుడైనా మొక్కుకున్న వాళ్ళు ఏదైనా ఇక్కడ దర్శనం చేసుకుని ఏదైనా కోరిక కోరుకున్నా కూడా అది సిద్ధిస్తుంది అని చెప్పని అంటూ ఉంటారు. కాబట్టి మధ్యలో ఇలా ఉపాలయాలు మనకి వస్తూ ఉంటాయి. వినాయకుడిది, శివుడిది, ఆంజనేయ స్వామిది, కొంత అమ్మవార్లవి ఇట్లా మనకి వస్తూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొంత ఎండగా ఉంది. ఈ టైంలో చేయటం అనేది అంతగా చెప్పదగ్గింది కాదు. ఇది మోక్ష మార్గము అని అంటారు. కాబట్టి దీంట్లో నుంచి కూడా జనాలు మనకి వస్తూ ఉంటారు. దీనిలో నుంచి అటు నుంచి ఇటు పక్కకి వచ్చినట్టయితే మనకి మోక్షం సిద్ధిస్తుంది అని చెప్పని ఇక్కడ చెబుతూ ఉంటారు. కాబట్టి జనాలు ఇవి కూడా కొంత చేస్తూ ఉంటారు. మనం ఆలయంలోకి వచ్చేసాము. ఇది ప్రాంగణము. దీనికి ప్రధానంగా నాలుగు గోపురాలు, అటు ఇటు నాలుగు పెద్ద పెద్ద గోపురాలు, తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, పెద్ద పెద్ద రాజగోపురాలు. ఇలాగ పెద్ద నందీశ్వరుడు ఉంటారు. ఈయనకి విశేషమైన పూజలు సాయంత్రం పూట జరుగుతూ ఉంటాయి. ఆరు గంటలకి అభిషేకము కొన్ని పర్వదినాల్లో, అలాగే హారతి సాయంత్రం పూట, ఇవన్నీ కూడా నిత్యము జరుగుతూ ఉంటాయి. అలా ఇది ప్రధాన మండపం. ఇది దాటిన తర్వాత ప్రధాన గోపురం. దీని తర్వాత మనకి టెంపుల్లోకి మనం వెళ్ళిపోతాం. అక్కడి నుంచి కొంత మనకి ఇదివరకు కొంత ఉండేది యాక్సెసిబిలిటీ, ఇప్పుడు తగ్గించేశారు. ఇది ప్రధానంగా మనం టెంపుల్లోకి వచ్చేసాం. ఇక్కడే శివయ్య, అలాగే అమిత కుశలాంబ సమేత అరుణాచలేశ్వరుడు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. కాబట్టి అత్యంత శక్తివంతమైనది, అత్యంత మోక్షదాయిని, అత్యంత మహిమాన్వితమైన క్షేత్రము ఈ అరుణాచలము. కాబట్టి తప్పకుండా దర్శించుకోవలసిన క్షేత్రము. కాబట్టి మీ జీవిత మొత్తం మీద ఒక్కసారైనా దర్శనం చేసుకోండి. ఓపిక ఉన్నవారు, శక్తి ఉన్నవారు చక్కగా నడవండి. లేనివారు ఆటోలో ప్రదక్షిణం చేయొచ్చు. కారు ఉన్నవాళ్ళు కారులో, చేయలేని వారు పెద్దవారు సాహసం వరకు చేయకు.